ఒక అద్భుతమైనటువంటి మరి ఆ పద్మావతి అమ్మవారిని పల్లకిలో తీసుకొని పోతూ కులుకుతూ నడుస్తూ పోతూ ఉంటారు. ఎవరు? చెలికత్తెలు వీళ్ళంతా. అప్పుడు అన్నమయ్య ఊహలో ఒక అద్భుతమైనటువంటి పాట రాస్తారు. ఆ అమ్మవారికి జాజులన్నీ కింద రాలి పడిపోతూ ఉంటాయి. సో ఆ పాట, బాబు అమ్మ మీరు మంచిగా నడవండి, మంచిగా తీసుకెళ్ళండి అనే ఊపులో ఉన్నటువంటి పాట అన్నమయ్య గారు అంత అద్భుతంగా చిత్రీకరించారంటే మీకోసం అది. దాని సంగీతం అందుకే నేను మీకు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకి సలహా ఇస్తున్నాను. ఎవరో మాసిపోయిన వాళ్ళని వీళ్ళని ఒకరిని పెట్టేసుకొని 32,000 కీర్తనలకి మరి స్వరపరిచి పాటలు పాడమంటే కుదరదు. ఒకే స్వరాలు రకరకాల రాగాలు పెట్టేస్తారు, కానీ పాడేది ఒకే రీతిలో పాడారు. అది తప్పు, అది చాలా దరిద్రంగా ఉన్నాయి. కొన్ని పాటలు బాగున్నాయి. దాన్ని కనీసం ఒక 1000 మందిని ఒక ప్రాజెక్టు లక్షల కోట్ల ఆదాయం వస్తుంది అన్నమయ్య కీర్తనల ద్వారా, అన్నమయ్య ప్రచారం ద్వారా. 1000 మంది మ్యూజిక్ డైరెక్టర్లు పెట్టి కనీసం ఒక 10,000 మంది సింగర్స్తో పాడించాలని నా మనవి. తద్దిత్త తరిగిడుదుం ధిత్త తరిగిడుదుం థ తరిగిడుదుం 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 థ తధీం తరిగిడు తత్తధీం తరిగిడు తత్తధీం తరిగిడు తత్త. కులుకక నడవరు కొమ్మలాల, కులుకక నడవరు కొమ్మలాల, జల జల రాలిని జాజులు మాయమ్మకు. కులుకక నడవరు కొమ్మలాల, జల జల రాలిని జాజులు మాయమ్మకు. కులుకక నడవరు కొమ్మలాల.
ఒయ్యని మేను కదలి ఒప్పుగా నడవరు గయ్యాలి శ్రీపాద తాకు కాంతలాల. ఒయ్యని మేను కదలి ఒప్పుగా నడవరు గయ్యాలి శ్రీపాద తాకు కాంతలాల. పయ్యద చరగుజారి భారపు గుబ్బల మీద, పయ్యద చరగుజారి భారపు గుబ్బల మీద అయ్యో చమరించే మాయమ్మకు నిన్నుదురు కులుక్క నడవరు కోమలాల జల జల రాలేని జాజులు మాయమ్మకు కులుక్క నడవరు కోమలాల. జవలి ముత్యాలతోడి చమ్మాలెగలిడరు రమణికి మనుల హారతులెత్తరు. జవళి ముత్యాలతోడి చమ్మాలిగలిడరు రమణికి మనుల హారతులెత్తరు. అమరించి కౌగిట అలమేలు మంగనిదే, అమరించి కౌగిట అలమేలు మంగనిదే సమకూడి వెంకటేశ్వరుడు మాయమ్మకు కులుక్క కన్నడవరు కోమలాల జల జల రాలేని జాజులు మాయమ్మకు కులుక కన్నడవరు కోమలాల.